Kumbharashi 2026 జనవరి నెలలో అత్యంత ప్రమాద స్థాయిలో ఉన్నారు అని మీరు అనుకోండి. ఎందుకంటే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, ఒక బండి ఈఎంఐకి కానీ, ఒక కారు ఈఎంఐకి కానీ, ఇంటి ఈఎంఐకి కానీ డబ్బులు లేక ఎవరినైనా అప్పులు అడిగేటువంటి దాఖలాలు ఏర్పడేటువంటి సిచ్యువేషన్స్, దీనికి తోడు కొన్ని గొడవలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొందరి జాతకంలో సొంత తమ్ముడే వారికి బాధకుడవుతాడు, సొంత అన్నయ్యనే వారి జాతకంలో బాధకుడవుతారు. మరి అన్నయ్యని నమ్మి తమ్ముడు వచ్చినా, తమ్ముని నమ్మి అన్నయ్య వెళ్ళినా కూడా ఇలాంటి సందర్భాలలో వారిద్దరి మధ్యలో బాండింగ్ మిస్ అవుతుంది. ఇటు తమ్ముడు చేయబట్టి అన్నకు ఇబ్బంది అవుతుంది, అన్నకు చేయబట్టి తమ్ముడికి ఇబ్బంది అవుతుంది. కొందరి జాతకాలలో ఆ శుక్రుడు బాధకుడవుతాడు. ఈ శుక్రుడు బాధకుడైతే మరి ఈ సప్తమ స్థానంలో ఉండేటువంటి భార్యే లేదా ఆ భర్త లగ్నాత్ ఉన్నటువంటి శుక్రుడు మూలకంగా భార్య వల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కనుక మరి Kumbha Rashi వారు మరి అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాలలో, అది గమనించుకోండి. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, అనవసరమైనటువంటి ప్రయాణాలు కావచ్చును. దీనికి తోడు కొంత కలత్ర సమస్యలు, ఈగో ఫీలింగ్ బాగా ఉండేటువంటి నెల ఈ యొక్క జనవరి నెల. అదేవిధంగా శరీరము కూడా కొంత సహకరించని పరిస్థితి. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు జాగ్రత్తగా ఉండండి అని ముందుగానే చెప్తున్నాను. మరి జాతకరీత్యా మరి మీ బాధకుడు ఎవరు, మీ యోగకారకుడు ఎవరు, ఇలాంటివి చూసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకోండి. నడిచే దశ, అంతర్దశలను కూడా బేస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. All the best.